నమస్తే అండి, నా పేరు పాషా, రెండు లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీ అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం తక్కువ బడ్జెట్లో Ford EcoSport car అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Ford EcoSport trend variant అండి, 2016 మోడల్, ఫస్ట్ ఓనరు, 73,000 తిరిగింది. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదండి. మనోళ్ళకు ఫోన్ పట్టుకోరాట్లేదు, నేను నిలబడి చెప్పేటట్లు కూడా లేదు. Ford EcoSport trend variant, 2016, first owner అండి. 73, 74 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. మంచి రేట్ వైజ్లో కేవలం 3,15,000, ఇదే ఫిక్స్ రేటు. 3,15,000, 2016 ఈకోస్పోర్టు. ట్యాక్సీ కూడా చాలా తక్కువ వస్తుంది దీనికి, చాలా తక్కువ ట్యాక్స్ వస్తుంది. 3,15,000 ఫిక్స్ రేట్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 360 డిగ్రీస్లో కూడా ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, ఓనర్ ఫస్ట్, సీట్ కవర్లు ఉన్నాయి, ఒక్క రూపాయి పెట్టుబడి లేదు బండికి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. హెడ్ ల్యాంప్స్ కూడా 100కి 80 నుంచి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, సీల్ టైర్లు ఉన్నాయి. గ్లాసులు కూడా బీజీ సిరీస్, ఒక్క గ్లాసు కూడా మారలేదు. మీకు కనపడతలేదు వీడియోలో. బీజీ సిరీస్ ఒక్క గ్లాస్ కూడా మారలేదు. 2016 నాలుగో నెల బండి. డోర్లు ఇక ఈకోస్పోర్ట్ డోర్లు చూడాల్సిన పనే లేదండి, అన్నీ ఒరిజినల్ ఉంటాయి. ఏ బండి చూసినా ఒరిజినల్ ఉంటాయి. ఈకోస్పోర్ట్ డోర్ మారింది ఒక్క బండి కూడా చూడలేదు నేను ఇన్ని రోజుల నుంచి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, pillars complete original. Seat covers వచ్చేసి 100కి 80 నుంచి 90% సీట్ కవర్స్ ఉన్నాయండి. ఒక 80% వేసుకోండి. ఇంటీరియర్ వ్యూ ఎక్సలెంట్ ఉందండి. కారు తక్కువ బడ్జెట్లో ఉంది. 3,15,000, ఇదే ఫిక్స్ రేటు. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైన్ చూడొచ్చు, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ వెనకాల సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ ఉన్నాయి. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది. లెఫ్ట్ హ్యాండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, పర్ఫెక్ట్ ఉంది. చీకటి పడుతుందండి, అందుకనే తొందర తీస్తున్నా. ఇది మన కారే అండి, నా కారే ఇది. ఇది నేను తీసుకున్న కారు. ఇది అందరికి అమ్మను, ఎవరైతే స్పాట్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అంటారో వాళ్ళకి మాత్రం అమ్ముతా అండి కారు. ఎందుకంటే ఈ కారు ఓనరు ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకుంటేనే ఇస్తా అని చెప్పిండు. 2017 డిసెంబర్ కారు, డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2018 July registration. కాకపోతే ఓల్డ్ స్టాక్ తీసుకున్నారు. 2018 ఫిబ్రవరి 26వ తారీఖు నాడు కార్ డెలివరీ అయింది వీళ్ళది. ఈ కారు ఆ డెలివరీ రిసిప్ట్ కూడా ఉంది. కాకపోతే ఓల్డ్ స్టాక్ తీసుకున్నారు. 6 air bags car, titanium optional, 6 air bags, 71,000 genuine reading.
ఈ కారు ఫస్ట్ ఓనరు, కాకపోతే ఏంటంటే బండి నాకు ఆర్సీ ట్రాన్స్ఫర్ కాంది ఇయ్యనని చెప్పిండు. అందుకోసమే నా పేరు మీద చేయించుకుంటున్నాను ఢిల్లీలో. నా పేరు మీద ఉంటుంది కాబట్టి నేను సెకండ్ ఓనర్ అవుతా. మీకు ఎన్ఓసి కొట్టిస్తా, మీరు మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఫస్ట్ ఓనర్ అవుతారు. ఇక్కడ ఓనర్తో మీకు సంబంధం ఉండదు, మనకు సంబంధం ఉండదు ఓనర్తోని. ఫస్ట్ ఓనర్ అవుతారు. తొందరగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అన్న వాళ్ళకి మాత్రం ఇస్తా అండి బండి. ఇంజన్ ఆయిల్తో సహా మొత్తం చేయించిన, టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, తాళాలు కూడా ఉన్నాయి, అన్నీ చేయించిన. ఒక్క రూపాయి పెట్టుకోలేదు, డైరెక్ట్ తీసుకొని నడుపుకునేది, వాషింగ్ చేయించుకొని నడుపుకునేది. ఆ వాషింగ్ కూడా నేనే చేపిస్తా. ఇక పోరిగా ఆ వాషింగ్ కూడా నేను చేపిస్తా. 4.80కి బండి నేను తీసుకున్నా, 20,000 రూపాయలు పెట్టి బండి చేయించిన, 5 లక్షలు ఒక 30,000 ఇస్తే ఇస్తా. ఆ బండి నేను వేరే వాళ్ళ బండి అమ్మితే మాత్రం 20,000 కమిషన్ తీసుకుంటా. కాకపోతే డబ్బులు పెట్టినా రిస్క్ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి ఒక 10,000 ఎక్కువ, 30,000 రూపాయలు చూసుకొని బండి ఇచ్చేస్తా. 5,30,000కు నా కమిషను, ఎన్ఓసి, మొత్తం బండి, ట్రాన్స్పోర్ట్ మీది, నా ఫిక్స్డ్గా. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరు. అది కూడా మళ్ళీ అందరికి ఇయ్యను, తొందరగా రిజిస్ట్రేషన్ చేయించుకుంటా అన్న వాళ్ళకి ఇస్తా. ఎందుకంటే నా పేరు మీద ఉంది బండి, నా పేరు మీద ఉంది కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది నాకు. రియర్ వ్యూ ఈ బండి చూద్దాం ఇక. 3,15,000 ఇదే ఫిక్స్ రేట్ అండి. రియర్ మంచి రేట్ వైజ్ ఉంది ఈ బండి, మంచి రేట్ వైజ్ ఉంది. తక్కువ బడ్జెట్ ఎకోస్పోర్ట్ కావాలని చాలా మంది అడుగుతారు చాలా రోజుల నుంచి. నా తెలిసి బహుశా ఇది ఆగదు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్ మామూలుగా ఉంది, ఒక 20% ఉంది. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. చీకటి పడుతుంది. మళ్ళీ ఒక కారు i20 car delivery తీసుకునింది. Lock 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 hello కొయ్ బాత్ లాక్ సెల్ పని చేస్తలేదండి. అలా మన రిమోట్లో ఒక సెల్ పోయింది, అది లేపించిస్తారు, నో డౌట్. ఒకటి మాన్యువల్ కీ ఉంటుంది, ఒక రిమోట్ కీ ఉంటుంది దీనికి. ఆ రిమోట్ కీలో సెల్ పోయింది, ఆ బ్యాటరీ పోయింది, ఆ బ్యాటరీ వేయించిస్తారు. Left rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్లు ఉన్నాయి, టైర్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇది కూడా ఓకే టైరు ఓకే అండి. ఇది కూడా టైరు ఒక ఇది కొంచెం తక్కువ ఉంది మనకు. ఇది వచ్చేసి ఒక 70% అట్లా టైర్ ఉంది ఇది. Right side door complete original, body lining complete original. i20 delivery తీసుకోవడానికి పోవాలండి, అందుకనే తొందర తీస్తున్నా. పేమెంట్ అయిపోయింది అది. Driver side door complete original అండి. 4 4 power windows, child lock, mirror adjustment ఉంటుంది. తెలంగాణ స్టేటు కొత్తగూడెం వాసులకు అమ్మిన బండి అది. చెర్రీ రెడ్ కలర్ మనం పెట్టింది. స్పాట్లో అమ్ముడు పోయింది ఆ బండి. తెలంగాణ స్టేట్ కొత్తగూడెం వాసులు, నాగరాజు అన్న పేరు. పేమెంట్ కొడుతుండు, ఆల్మోస్ట్ అయిపోయింది. రీడింగ్ చూడొచ్చు, 73,000. ఇదేమవుతుంది, 73,000 మస్కొస్తుందండి. 73,000 చూడొచ్చు. 73,000, 73,166 కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. చాబిదో హాయ్ అన్న, ఒక్క నిమిషం అన్న, వీడియోలో అన్న, మళ్ళీ చేస్తా. బండి స్టార్ట్ అయిందండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. బానట్ కోలో ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది. ఈకో స్పోర్ట్ మంచి క్వాలిటీ ఉంటుంది. మంచి ఇక దృఢత్వం గురించి క్వాలిటీ విషయంలో మనం దీని బిల్డ్ క్వాలిటీ విషయంలో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్ ఉంటుంది. రేట్ వైజ్లో దొరుకుతుంది బండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. AC, manual AC. దుమ్ము లేపుతుంది ఏసీ మాత్రం. ఈకో స్పోర్ట్లో దుమ్ము లేపుతుంది అండి ఏసీ. ఏసీ బాగుంది. మాన్యువల్ గేర్ బాక్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇంజన్ చూపిస్తా, ఇంజన్ చూపించి ఆపేస్తా ఇక. ఇంజన్ చూడొచ్చు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. Right side apron complete original, company లేబుల్స్తోనే ఉంది. ఫ్రంట్ బానట్ కూడా చూడొచ్చు. కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. ఫోర్డ్ కంపెనీ లేబుల్స్తోనే ఉంది. Left side apron complete original. Engine ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఏది లేదండి. బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు చూడొచ్చు. ఆల్రెడీ స్టార్టింగ్లో ఉంది బండి. ఓకే అండి, Ford EcoSport trend అండి. 2016 మోడల్, ఫస్ట్ ఓనరు, 73,000 జరిగింది జెన్యున్ రీడింగ్. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఒరిజినలే ఉంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర 3,15,000, 3,15,000. ఇదే ఫిక్స్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.